దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 16వ తేదీన జరగనున్న సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు మండల కార్యదర్శి ఎస్ భగత్ పిలుపునిచ్చారు.
సిఐటియు నాయకురాలు మల్లెపూడి వెంకటలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యకర్తల సమావేశంలో భగత్ మాట్లాడుతూ, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్మిక, రైతు సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరగనున్న ఈ సమ్మెలో కార్మికులు, రైతు సోదరులు భాగస్వామ్యం కావాలని కోరారు. కార్మిక చట్టాలను కుదిస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకురావడం కార్మిక వ్యతిరేక చర్య అని, కనీస వేతనమైన 26,000 రూపాయలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రవాణా రంగంలో తీసుకొచ్చిన చట్టాల వల్ల కార్మికుల యొక్క భద్రత అయోమయంలో పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు ఎస్ భగత్, సిఐటియు దేవరపల్లి మండల కార్యదర్శి. ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా పారిశ్రామిక, గ్రామీణ ప్రాంత రైతులతో కలిసి సమ్మెకి పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపుని జయప్రదం చేయాలని చెప్పి సిఐటి మండల కమిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉంది. ఆ విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పారిశ్రామిక, కార్మిక, రైతాంగ సమ్మెలో గ్రామీణ బంద్ కార్యక్రమంలో కూడా ప్రధానికి పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాము. ముఖ్యంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ప్రభుత్వ రంగంలో పరిశ్రమల్ని కొనసాగించాలని, ప్రభుత్వ రంగాన్ని రక్షించాలని, అలాగే ముఖ్యంగా వాహన యజమానులకు, ముఖ్యంగా లారీ ట్రాన్స్పోర్ట్ కానీ లేదా ట్రాన్స్పోర్ట్ వెహికల్ సంబంధించిన వాటి మీద తెచ్చిన కొత్త చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని ఉపసంహరించాలని, వారికి నష్టదాయకమైనటువంటి బిల్లును ఉపసంహరించాలని కోరుతూ జరుగుతున్న ఈ సమ్మెని జయప్రదం చేయాల్సిందిగా సిఐటి మండల కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.